ఈ ఫ్రూట్ కేజీ రేట్ వచ్చేసరికి 200 నుంచి 1500 వరకు కూడా రకాలు బట్టి అయితే ఉంది.
హాయ్ అండి, హలో నమస్తే, నేను మాధురి. ఈరోజు అవకాడో ప్లాంట్స్ గురించి కడియం అబ్బాయి వాళ్ళు చెప్పబోతున్నారండి. సో ఆ వీడియో మీకోసం నేను ఈరోజు పెడుతున్నాను. ఈ ప్లాంట్ కూడా మేము తీసుకోవడం జరిగిందండి. ప్లాంట్కి వచ్చేసి మేము 1000 రూపీస్ కాస్ట్ పెట్టాము. ఇది మోస్ట్లీ అదర్ కంట్రీస్లో పెరుగుతుండడం వల్ల మనకి ఇక్కడ చాలా తక్కువకి దొరుకుతున్నాయండి. ఇది కడియం నర్సరీ వాళ్ళు అమ్ముతున్నారు కాబట్టి చాలా బాగుందండి. ఇది ఇప్పుడు ఇండియాలో కూడా మేము ఫస్ట్ టైం చూస్తున్నాం.
హాయ్ ఎవ్రీవన్, ఇది అవకాడో మొక్క అండి. అవకాడోలోని వెస్ట్ ఇండియన్ గ్రీన్ రకం. ఈ రకం 3 సంవత్సరాల వయసు వచ్చేసరికి కాపు మొదలైపోతుంది. అలాగే ఈ రకం ఎక్కువగా ఎండను కూడా తట్టుకుంటుంది. మనకి అధిక దిగుబడి కూడా బాగా వస్తుందండి. ఈ రకం ఫ్రూట్స్ ఎక్కువ నిల్వ కూడా ఉంటాయి. 15 రోజుల నుంచి 20 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. కాబట్టి రవాణా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ అవకాడోలో 10 నుంచి 14% వరకు కూడా ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ ఫ్రూట్ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ ఫ్రూట్ కేజీ రేట్ వచ్చేసరికి 200 నుంచి 1500 వరకు కూడా రకాలు బట్టి అయితే ఉంది. ఈ అవకాడో మొక్కల్ని తోట వేయాలనుకుంటే ఒక ఎకరంలో ఎటు చూసినా 18 అడుగుల డిస్టెన్స్తోని టోటల్ 220 మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. అండ్ ఇటువంటి పెద్ద మొక్కలే కాకుండా మన దగ్గర చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి. మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.